దేశవ్యాప్తంగా ఆసుపత్రుల్లో, ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో యువ వైద్యుల దుస్థితి గురించి సీజేఐ జస్టిస్ చంద్రచూడ్ సుప్రీంకోర్టులో ప్రస్తావించారు. కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లో మహిళా వైద్యురాలిపై హత్యాచారం కేసును సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకుని విచారణ ప్రారంభించిన సందర్భంగా సీజేఐ ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రధానంగా యువ వైద్యుల పరిస్థితి దయనీయంగా ఉందన్నారు సీజేఐ. ఇంటర్న్లు, రెసిడెంట్ డాక్టర్లు, అందరికంటే ముఖ్యంగా మహిళా డాక్టర్లు చాలామంది 36 గంటల పాటు డ్యూటీ చేస్తున్నారని సీజేఐ వ్యాఖ్యానించారు. సరైన వసతులు, భద్రతా అంశాలపైన, సురక్షితమైన పని పరిస్థితులు కల్పించేందుకు చేపట్టాల్సిన చర్యల కోసం జాతీయ స్థాయిలో ప్రోటోకాల్ డెవలప్ చేయాల్సి ఉందన్న సీజేఐ ఇందుకోసం సుప్రీంకోర్టే ఓ టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. ఇందులో చైర్మన్గా vice admiral doctor RK Sarin ఉంటారన్న సీజేఐ, సభ్యులుగా తెలుగువారైన AIG hospitals doctor Nageshwarareddy, Delhi AIIMS director doctor M Srinivas, Bengaluru NIMHANS doctor Pratimamurthy ఉంటారని ప్రకటించారు.